అరవై రోజుల కూటమి పాలనలో వైసీపీ జెండా పట్టిన వారిపై అక్రమ కేసులే కనిపిస్తున్నాయన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. సంపద సృష్టి, అమరావతి, ఇతర హామీలపై ప్రభుత్వం దృష్టి సారించలేదన్నారు. ఏడాదిన్నర క్రితం తమ పార్టీపై దాడికొచ్చిన టీడీపీ కార్యకర్తల్ని అడ్డుకుంటే ఇప్పుడు కొత్తగా కేసులు పెట్టడమేంటని ప్రశ్నించారు. అక్రమంగా డెబ్బై ఒక్క మందిపై కేసులు బనాయించారని మండిపడ్డారు. ఏలూరు జిల్లా నూజివీడు సబ్ జైల్లో ఉన్న వైసీపీ కార్యకర్తల్ని పరామర్శించారు పేర్ని.
అప్పులు సృష్టిస్తూ మట్టి, ఇసుక, లేఅవుట్లు, అపార్ట్మెంట్లు ఎక్కడ మొదలవుతున్నాయో వాటి మీద మాత్రమే కన్నేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసే వాళ్ళందరినీ కూడా అక్రమ కేసులతో జైల్లో మంకదీసే కార్యక్రమాలు తప్పితే ఈ అరవై రోజుల్లో ఒక్క పని అంటే ఒక్క పని కూడా ప్రజలకు హితమైంది, ఈ రాష్ట్ర హితమైంది ఒక్క పని కూడా చేయకపోగా thanks చెప్పండి జగన్ గారికి. మమ్మల్ని గుర్తుపెట్టుకుని, కార్యకర్తలను గుర్తుపెట్టుకుని మమ్మల్ని జైల్లో పలకరించి రమ్మని మాకు ధైర్యం చెప్పడానికి పంపించినందుకు ఆయనకి చెప్పండి. బెయిల్ ఇవ్వాలి కాబట్టి ఇంకో రెండు నెలలు మూడు నెలలు మమ్మల్ని ఎన్నాళ్ళు ఉంచుకుంటారు, ఉంచుకోమని చెప్పండి. బయటకు వచ్చాక జెండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసేవాళ్ళమే తప్పితే పొరపాటును కూడా దడిచింట్లో పడుకునే రకం కాదు మేమని చెప్పని లోపల ఉన్న ముద్దాయిలందరి మాటగా మమ్మల్ని కలిసిన వాళ్ళు చెప్తున్నారు.